సైబర్ మోసాలపై సైబర్ మోసాలు జనులారా జాగ్రత్త అంటూ సైబర్ మోసాలపై అప్రమత్తంగా ఉండాలని రోజు రోజుకి పెరిగిపోతున్న సైబర్ మోసాలపై ఆటా పాట రూపంలో ఎర్రగొండపాలెం స్టేట్ బ్యాంక్ వారి సౌజన్యంతో పట్టణంలో కళాజాత ఏర్పాటు జరిగింది. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని bus stand centre, Kasimpira tea stall మరియు స్టేట్ బ్యాంక్ ఆవరణంలో సైబర్ మోసాలు జనులారా జాగ్రత్త అంటూ విభూతి బ్రదర్స్ వారిచే కళాజాత నృత్య ప్రదర్శన జరిగింది. ఈ ప్రదర్శన ఆద్యంతం ఆటపాటలతో జనానికి అర్థమయ్యే తరహాలో పాట రూపంలో సైబర్ మోసాలపై అవగాహన కల్పిస్తూ జనానికి మేలుకొలుపుతూ నాటకం ప్రదర్శించారు. ఈ నాటకంలో ఓ మహిళ, ఓ పురుషుడు ఇద్దరు సైబర్ తరహా జరిగే మోసాలను హాస్యం జోడించి చలోక్తులతో వివరించిన తీరు ఆ జాతను తిలకించే జనానికి నవ్వులు పువ్వులు పోయించారు. ఈ కళాజాత నాటకాన్ని పట్టణంలోని పలు సెంటర్లలో ప్రదర్శింపచేశారు. నాటకాన్ని ప్రదర్శించిన పలు సెంటర్లలో జనం చూడడానికి వారు పాట రూపంలో చెప్పే సందేశాన్ని వినడానికి ఆసక్తి చూపారు. విభూది బ్రదర్స్ ప్రదర్శించిన కళాజాత మేలుకొలుపు నాటకం గ్రామస్తులను ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో బ్యాంక్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.